హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో టమాటాలు, ఎండుమిర్చి, పల్లీలతో చట్నీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. టమాటా ఎండుమిర్చి చట్నీ ఇలా చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వారం రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. చట్నీ పిల్లలైతే ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మన క్వాంటిటీ తగ్గట్టు పల్లీలు తీసుకొని స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఇలా పల్లీలు పోసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీకి టమాటాలు ఎక్కువగా ఉండాలి, పల్లీలు తక్కువగా ఉండాలి. అప్పుడే చట్నీ జ్యూసీగా వస్తుంది. ఇలా పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకొని అదే కళాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని, 1 టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకొని, క్వాంటిటీ తగ్గట్టు ఎండుమిర్చి వేసుకొని, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టి ఎండుమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకొని అదే కళాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని టమాటా ముక్కలు కొంచెం ఉడికిపోయిన తర్వాత చింతపండు వేసుకొని ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం జ్యూసీగా వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ బంద్ చేసి చల్లారబెట్టుకోవాలి. ముందుగా పెట్టుకున్న పల్లీలను కూడా పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటా ముక్కలు ఇలా వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసి చల్లారబెట్టుకోవాలి. పెట్టుకున్న పల్లీలను కూడా మిక్సీ బౌల్లో పోసుకొని పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసేసుకొని రుచి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కారపొడిలో ఉడికించుకున్న టమాటా ముక్కలను వేసుకొని 4 ఎల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు ఎక్కువగా వేశారంటే వాటర్ పోయకుండా చట్నీ జ్యూసీగా వస్తుంది. ఇలా వాటర్ పోయకుండా ఉంటే వారం రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఈ చట్నీ వీలుంటే రోట్లో ట్రై చేయండి, మరింత టేస్ట్గా వస్తుంది. నాకు ఉదయం హడావుడిగా ఉండి ఇలా మిక్సీ బౌల్లో పట్టాను. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా టమాటా ఎండుమిర్చి చట్నీ రెడీ అయిపోయింది. టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. Please subscribe.